నరసింహ శతకము. కాయమెంత భయాన కాపాడినంగాని ధాత్రిలో నది చూడ దక్కబోదు. ఏ వేళ నే రోగమే మరించునో సత్వ మందంగ జేయునే తందమునను. ఔషధంబులు మంచిననుభవించిన గాని కర్మక్షీణంబైన గాని విడదు. కోటి వైద్యులు గుంపి గూడి వచ్చిన గాని మరణమయ్యెడు వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, ఎంతగా ఈ దేహాన్ని కాపాడుకున్నా ఈ లోకములో అది దక్కకుండా పోయేదే. ఏనాడు ఏ మాయ రోగమొచ్చి దీనిని మాయం చేస్తుందో, ఎన్ని మందులు పుచ్చుకున్ననో కర్మబంధం తీరే వరకు మనిషి కోలుకోడు. అనుభవించవలసిన వేదన నశించనిదే ప్రాణం తనువును త్యజించదు. కోటి వైద్యులు కూటమిగా కూడినా మరణాన్ని ఇచ్చే వ్యాధిని నయం చేయలేదు. అవసాన కాలం దగ్గర కాగానే ఒక్క క్షణకాలమైన ప్రాణము దేహములో నిలువదు. అపురూపంగా చూచిన, అందలమెక్కించి సంతసించిన, కూర్చోబెట్టి పోషించిన, అలంకరించి ఊరేగించిన శరీరం శాశ్వతంగా నిలువదు. అది ఎప్పుడో ఎక్కడో ఎలాగో ఎవరికి తెలుసు? తెలిసినా తెలియకపోయినా అందరూ అనుభవించక తప్పదు. కనుకనే ముందున్నది ముసళ్ళ పండగ అనే సామెత వచ్చింది అని ఈ పద్య భావము. ధన్యవాదము.